నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామచంద్రాపురం పంచాయతీలోని బొసగాడిపాలెంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు జరిగాయి. ఈ ఉత్సవాలకు భారీ ఎత్తున స్థానికులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు మత్స్యకార నాయకులు పాల్గొన్నారు.
కొండపూడి నుండి రామతీర్థం పోయే దారిలో కొన్ని కారణాల వల్ల ఇక్కడ అభయాంజనేయ స్వామి గుడి కట్టాలని నిర్ణయించుకున్నాము కమిటీ వాళ్ళందరూ. మేము మొట్టమొదటిసారిగా శ్రీ ఆంజనేయపురం గ్రామానికి చెందిన శ్రీ ఆవుల వాసు దగ్గరికి వెళ్ళాము. ఆయన మనం పోగానే దైవ కార్యక్రమానికి ఆయన వంతుగా ముందుండి స్పందించి ఈ కార్యక్రమానికి ఇంతలా ఇప్పుడు మూడేళ్ల నుంచి జరిపించుకుంటున్నాం. ఇక్కడ ప్రతి ఏటా శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా మన ఆవుల వాసు గారే ఆ కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ హనుమాన్ జయంతిని ఇక్కడ జరుపుతుంటారు. ఈ ఏటా కూడా చాలా ఉదయం నుంచి భజనల కార్యక్రమాలతో, పూజా కార్యక్రమాలతో ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కావచ్చు, ఇంకా ప్రజలు కూడా ఇక్కడ సేద తీరుతుంటారు. ఈ సేద తీరడానికి ఇంతలాంటి అవకాశం జరిపించడానికి మొట్టమొదటిగా మా పునాది వేసినటువంటి శ్రీ ఆవుల వాసు గారికి మా కమిటీ తరపున, మా గ్రామస్తుల తరపున, భక్తుల తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.